హాయ్ అండి. ఇప్పుడైతే నేను బ్యాక్ పార్ట్ అయితే కట్ చేసేసుకున్నాను కదా, కానీ మెడ పీస్ అయితే మాత్రం కట్ చేయలేదు. ఎందుకంటే ఏదైనా మెడకి డిజైన్ పెడదాం అనుకున్నాను. వాళ్ళైతే ఏం చెప్పలేదు మనకు, కానీ నేనైతే ఎందుకంటే మంచి చీర కదా, ఏదైనా పెడితే బాగుంటుంది అని చెప్పని అనుకున్నాను. కానీ చూద్దాం, నేనైతే మాత్రం రౌండ్ నెక్ అయితే ఇచ్చేసి మొత్తం అయితే బ్యాక్ పార్ట్ ఆధారంగా అయితే ఫ్రంట్ పార్ట్ కూడా మొత్తం డ్రా చేసుకున్నాను. ఇప్పుడు మెడ ముందు ఫ్రంట్ పార్ట్కి అయితే మెడ లోతు అయితే తీస్తున్నాను అనమాట. మళ్ళీ ఆది బ్లౌజ్ ప్రకారం దాన్ని కొలుస్తున్నాను, ఒకవేళ సరిపోతుందా లేదా అని చెప్పనని. చూస్తే మాత్రం కొంచెం హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రానే వస్తుంది. అప్పుడు మళ్ళీ ఇంకొక హాఫ్ ఇంచ్ కిందకైతే పెట్టి అప్పుడు మళ్ళీ డ్రా చేసి కొంచెం వెడల్పు డీప్ అనేది తీసాను అనమాట. అప్పుడైతే సరిపోయింది. అయినా మళ్ళీ ఒకసారి నాకు మళ్ళీ ఎందుకో డౌట్ వచ్చింది, అందుకని మళ్ళీ ఒకసారి అసలు మెడ ఎక్కడి నుంచి ఎలా ఉంది అని చెప్పనని మనం షోల్డర్ దగ్గర పెట్టుకున్నాం కదా, అక్కడి నుంచి ఆ మార్క్ దగ్గర నుంచి ఇలా పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడైతే ఏం సరిపోయింది అంటే నాకు కొంచెం డౌట్ వచ్చిందని చెప్పని మళ్ళీ ఇలా చేశాను. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ ఉక్సులు పట్టి కాడి నుంచి ఉక్సులు పట్టి కింద నుంచి రెండో ఉక్సులు దగ్గరకైతే మార్కింగ్ ఇచ్చేసి, అలాగే ఇంకా చంక లోతు దగ్గర కూడా అయితే తీసేసుకొని ఇక్కడ అయితే డ్రా చేసి 1.5 ఇంచ్ అయితే ఎక్స్ట్రా అయితే పెట్టేసుకున్నాను. ఈ సైజ్కి ఏంది అంటే మామూలుగా ఎవరికైనా మనం 2.5 తీసుకుంటాం కదా, ఇది అక్కడ మాత్రం వాళ్ళు ఇచ్చినది 2 ఇంచులు ఇచ్చినారు. ఇంకా అక్కడికే 2 ఇంచులకైతే మార్క్ చేసుకొని మొత్తం అయితే మెయిన్ పట్టీకి కూడా అయితే డ్రా చేసేసుకున్నాను అనమాట. ఇప్పుడు దీనికి కూడా ఏంది అంటే దీనికైతే మాత్రం మెడ పీసు కట్ చేసేస్తున్నాను. ఎందుకంటే ఇది ఫ్రంట్ పార్ట్దే కదా, దీనికి ఏం డిజైన్ అవసరం లేదులే అని చెప్పని అనుకొని ఇంకా డీప్ ఎట్ట వచ్చిందని చెప్పని కట్ చేసేసాను అనమాట. ఇంకా లోతు అన్నీ చూసేసుకొని ఇంకా మొత్తం మనం 1.5 ఇంచుకి ఇచ్చాం కదా, అక్కడ దాకా అయితే మాత్రం కట్ చేసేసాను. నీట్గా అయితే ఇలా కట్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఒకసారి మళ్ళీ మనం మార్కింగ్ ఇచ్చుకున్న వాటన్నిటికైతే ఒక టక్స్ అయితే ఇచ్చేసాను అనమాట. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇది అవి చెదిరిపోకుండా అయితే ఒక పిన్ అయితే పెట్టేసుకున్నాను. ఇప్పుడు బ్లౌజ్ హ్యాండ్, అలాగే ఫ్రంట్ పార్ట్, బ్యాక్ పార్ట్.